తెలుగులో మొట్టమొదటి సిక్స్ ట్రాక్ స్టీరియోఫోనిక్ సౌండ్ సిస్టంతో రూపొందిన seventy mm movie. Hollywood Robin Hood తరహా కథతో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్న మూవీ. హీరో క్యారెక్టరైజేషన్లో కొత్త పుంతలు తొక్కిన సినిమా మెగాస్టార్ కొండవీటి దొంగ. చిరంజీవి గారు సుప్రీం హీరో నుండి మెగాస్టార్గా మారి నంబర్ వన్ హీరోగా తెలుగు తెరని ఏలుతున్న టైం అది. అత్తకు యముడు అమ్మాయికి మొగుడు లాంటి ఇండస్ట్రీ హిట్ తరువాత రిలీజ్ అయిన స్టేట్ రౌడీ సూపర్బ్ ఓపెనింగ్స్ కొల్లగొట్టింది. కానీ ఫైనల్గా జస్ట్ హిట్ మాత్రమే. తరువాత రుద్రనేత్ర, లంకేశ్వరుడు సినిమాలు కూడా కమర్షియల్గా నిరాశపరిచాయి. లంకేశ్వరుడు రిలీజ్ అయిన తరువాత కోదండ రామిరెడ్డి గారి డైరెక్షన్లో చిరంజీవి సినిమా చేయాలి, ఎలాగైనా తన స్థాయికి తగ్గ హిట్ కొట్టాలి. కథ బాధ్యత పరుచూరి బ్రదర్స్ తీసుకున్నారు. ఇప్పటి వరకు ఎవరూ ట్రై చేయని కథ రాయాలి, చిరంజీవి ఇది వరకు చేయని క్యారెక్టర్ కావాలి. అందుకోసం Hollywood Robin Hood type concept and character base చేసుకుని పది రోజుల్లో కథంతా రెడీ చేశారు. యండమూరి వీరేంద్రనాథ్ గారు స్క్రీన్ ప్లే అందించారు. చిరంజీవి, కోదండ రామిరెడ్డి గారి కాంబినేషన్ అంటే క్రేజ్ పీక్స్ లో ఉంటుంది. దానికి తగ్గట్టు టైటిల్ కావాలి. కొండవీటి దొంగ అని యండమూరి గారు అన్నారు. అందరికీ నచ్చేసింది. హీరోయిన్ గా శ్రీదేవిని అనుకున్నారు. అప్పటికే చిరు శ్రీదేవి కాంబినేషన్లో ఒక మూవీ స్టార్ట్ అయి ఆగిపోయింది. కథ చెప్పడానికి పరుచూరి బ్రదర్స్ శ్రీదేవి గారింటికి వెళ్లారు. కథంతా విన్న శ్రీదేవి ఓకే చేస్తాను, కానీ టైటిల్ మార్చాలి అన్నారు. కొండవీటి రాణి అని వచ్చేలా టైటిల్ పెట్టండి, రాజా అనేది మీ ఇష్టం వచ్చిన చోట యాడ్ చేసుకోండి అని అన్నారు. దాంతో పరుచూరి బ్రదర్స్ అంత పెద్ద హీరో రాబిన్హుడ్ తరహా కథకు కొండవీటి దొంగ అనే టైటిలే కరెక్ట్, హీరోయిన్ క్యారెక్టర్ కూడా యాడ్ చేస్తే అంత ఇంపాక్ట్ ఉండదని అనుకుని అక్కడి నుండి వచ్చేశారు. శ్రీదేవి కుదరదని దర్శక నిర్మాతలకు చెప్పేసి విజయశాంతిని తీసుకున్నారు. సెకండ్ హీరోయిన్ గా రాధ. శ్రీదేవికి చెప్పినప్పుడు కథలో రెండో హీరోయిన్ లేదు. తను వద్దనుకున్నాక కొన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ కోసం సెకండ్ హీరోయిన్ని కూడా యాడ్ చేసి కథలో స్వల్ప మార్పులు చేశారు. విజయశాంతి, రాధ ఇద్దరూ కూడా చిరంజీవికి హిట్ కాంబినేషన్. విలన్ గా అమ్రీష్ పురిని తీసుకున్నారు. శారద, సత్యనారాయణ, రావు గోపాలరావు, మోహన్ బాబులతో కాస్టింగ్ రెడీ. నాగేంద్ర బాబుని ఒక ప్రత్యేక రోల్కు తీసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్లో షూటింగ్ ప్రారంభమైంది. చెన్నైలోని ఏవిఎం స్టూడియో, వాహిని స్టూడియోలో సెట్స్ వేశారు. శారదా స్టూడియోలో అమ్రీష్ పురి సీన్స్ తీశారు. తలకోన ఫారెస్ట్ దగ్గర ఫారెస్ట్ సీన్స్ అన్నీ తీశారు. చెన్నైలోని ముదమలై అడవిలో కొన్ని సీన్స్, నాగబాబుతో ఒక ఫైట్ చిత్రీకరించారు. క్లైమాక్స్ ఫైట్ భారీగా ప్లాన్ చేశారు. ట్రైన్ మీద చిరంజీవి, అమ్రీష్ పురిల మధ్య భీకర పోరాటం.
ఈ ఫైట్లో చిరంజీవికి స్వల్ప గాయాలయ్యాయి. అదే టైంలోనే కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా కూడా షూటింగ్ ప్రారంభించుకుని ఏవిఎం స్టూడియోలోనే షూటింగ్ జరుగుతోంది. ఆ గాయాలతోనే జగదేక వీరుడు అతిలోక సుందరి షూటింగ్లో పాల్గొన్నారు చిరు. అలా చకచకా షూటింగ్ పూర్తి చేసుకుంది కొండవీటి దొంగ. ఇళయరాజా గారి సంగీత సారథ్యంలో రిలీజ్ అయిన ఆడియో సూపర్ హిట్ అవగా ఎన్నో భారీ అంచనాల మధ్య పంతొమ్మిది వందల తొంభై మార్చి తొమ్మిదిన రిలీజ్ అయింది కొండవీటి దొంగ. తెలుగులో మొట్టమొదటి seventy mm movie with six track stereophonic ఇదే. పెద్దోళ్లని కొట్టి పేదోళ్లకు పెట్టే హీరో క్యారెక్టర్ చాలా కొత్తగా అనిపించింది. ఆ క్యారెక్టర్లో చిరంజీవి జీవించేశారు. నల్లటి ముసుగు వేసి గుర్రం మీద వస్తూ రౌడీల భరతం పడుతుంటే విజిల్సే విజిల్స్. తన నటన, డాన్స్, ఫైట్స్, మేనరిజంతో ఈ సినిమాని ఒంటి చేత్తో నిలబెట్టారు చిరు. చమక్ చమక్ చం అనే పాటలో చాలా క్యాజువల్గా, సింపుల్గా తను వేసే స్టెప్స్ భలే ఉంటాయి. ఫైట్స్ కూడా వెరైటీగా ఉంటాయి ఈ మూవీలో. పాప పదిలో ఒక అంకె చెప్పు అని చిరు నాగబాబుల మధ్య జరిగే ఫైట్ చాలా కొత్తగా ఉంటుంది. అలానే క్రింద కాలు పెట్టకుండా మోహన్ బాబుతో జరిగే ఫైట్ కూడా వెరైటీగా ఉంటుంది. ఇక క్లైమాక్స్లో ట్రైన్ ఫైట్ ఒళ్ళు గగ్గురుపాటుకు గురిచేస్తుంది. విజయశాంతి క్యారెక్టర్ ఇంట్రెస్టింగ్గా ఉండగా రాధ గ్లామర్తో ఆకట్టుకుంటుంది. శారద, సత్యనారాయణలు తమ పాత్రలకు న్యాయం చేశారు. రావు గోపాలరావు, మోహన్ బాబుల విలని కొంచెం తమాషాగా ట్రై చేశారు. ఇక అమ్రీష్ పురి తన భయంకరమైన విలనిజంతో ప్రేక్షకులని భయపెట్టేస్తాడు. అప్పట్లో పిల్లలు ఈ సినిమాలో అమ్రీష్ పురిని చూసి దడుచుకున్నారు. టెక్నికల్గా ఎప్పట్లాగే కోదండరామిరెడ్డి తన దర్శకత్వ ప్రతిభతో సినిమాని అద్భుతంగా తీర్చిదిద్దారు. తర్వాత క్రెడిట్ ఇళయరాజా గారికే ఇవ్వాలి. తన సంగీతంతో ఈ సినిమాకు ప్రాణం పోశారాయన. జీవితమే ఒక పాట అనే పాట ఇన్స్పైర్ చేస్తుంది. శుభలేఖ రాసుకున్న అనే పాట ఎవర్ గ్రీన్ సాంగ్. దానికి ఇప్పటికీ ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇలా అన్ని రకాలుగా ఆకట్టుకోవడంతో కొండవీటి దొంగకు బ్రహ్మరథం పట్టారు ప్రేక్షకులు. ఇక కొండవీటి దొంగ బాక్సాఫీస్ విషయానికొస్తే మొదటి వారం డెబ్బై ఐదు లక్షల షేర్ సాధించి సింహాసనం మూవీ తరువాతి స్థానంలో నిలిచింది. కోటి ఇరవై ఐదు లక్షల గ్రాస్ మొదటి వారమే కలెక్ట్ చేసి సంచలనం సృష్టించింది. హైదరాబాద్ దేవి, వైజాగ్ జగదాంబలో హౌస్ఫుల్స్తో రికార్డ్ రన్ సాధించింది. నాలుగాటలతో వైజాగ్ జగదాంబలో వంద రోజులాడిన ఫస్ట్ మూవీ ఇదే. అలానే కాకినాడ ఆనంద్ థియేటర్లో నూట ఏడు రోజుల పాటు కంటిన్యూగా హౌస్ఫుల్స్ అయి చరిత్ర సృష్టించి ఇప్పటికీ థియేటర్ రికార్డ్గా ఉండిపోయింది. మదనపల్లెలో యాభై ఆరు రోజులు కంటిన్యూ హౌస్ఫుల్స్. యాభై రోజులు దాటాక చాలా థియేటర్స్లో మూవీని తీసేశారు. ఎందుకంటే కొండవీటి దొంగ రిలీజ్ అయిన రెండు నెలల్లోనే మే తొమ్మిదవ తేదీ జగదేక వీరుడు అతిలోక సుందరి రిలీజ్ అయి ఇండస్ట్రీ హిట్ అయింది. లేదంటే కొండవీటి దొంగ ఇంకెంత బ్లాక్ బస్టర్ అయ్యేదో. టోటల్గా ఆరు డైరెక్ట్ కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడి ఐదు కోట్లకు పైగా వసూలు చేసి సూపర్ హిట్ అయింది కొండవీటి దొంగ. తమిళ్లో కూడా డబ్బాయి విజయం సాధించిన ఈ మూవీ తర్వాత తర్వాత మంచి రిపీట్ వాల్యూ ఉన్న మూవీగా గుర్తింపు తెచ్చుకుంది. చాలా సినిమాల్లో చిరంజీవి కొండవీటి దొంగ గెటప్ వాడారు. ఆజాద్ మూవీలో కూడా సేమ్ ఇదే గెటప్తో చిరంజీవిని గుర్తుకు తెస్తారు నాగ్. కొండవీటి దొంగ రిలీజ్ అయిన రెండు నెలల్లోనే మే తొమ్మిదవ తేదీ జగదేక వీరుడు అతిలోక సుందరి రిలీజ్ అయి ఇండస్ట్రీ హిట్ అయింది. లేదంటే కొండవీటి దొంగ ఇంకెంత బ్లాక్ బస్టర్ అయ్యేదో. టోటల్గా ఆరు డైరెక్ట్ కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడి ఐదు కోట్లకు పైగా వసూలు చేసి సూపర్ హిట్ అయింది కొండవీటి దొంగ. అప్పట్లో పిల్లలు ఈ సినిమాలో అమ్రీష్ పురిని చూసి దడుచుకున్నారు. టెక్నికల్గా ఎప్పట్లాగే కోదండరామిరెడ్డి తన దర్శకత్వ ప్రతిభతో సినిమాని అద్భుతంగా తీర్చిదిద్దారు. తర్వాత క్రెడిట్ ఇళయరాజా గారికే ఇవ్వాలి. తన సంగీతంతో ఈ సినిమాకు ప్రాణం పోశారాయన. థర్టీ ఫైవ్ ప్లస్ ఏజ్ ఉన్న వాళ్లకు కొండవీటి దొంగ అంటే ఒక తీయని జ్ఞాపకం.